శివరాత్రి పర్వదినం కోసం తెలుగు రాష్ట్రాల్లో శైవాలయాలు ముస్తాబవుతున్నాయి. కాకినాడ జిల్లా అన్ని దేవాలయాల్లోనూ ఏర్పాట్లు చేస్తున్నట్లు దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ Ramesh Babu అన్నారు. కాకినాడ దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యాలయంలో ఆలయాల ఈవోలు, ఇన్స్పెక్టర్లతో ఆయన వీడియో కాన్ఫరెన్స్లో సమీక్ష నిర్వహించారు.
మరి రాబో 26వ తారీఖుని శివరాత్రి సందర్భంగా మా పరిధిలో ఉన్నటువంటి అరెస్ట్వేల్ 3 జిల్లాలు ఈస్ట్, వెస్ట్, కృష్ణా, అలాగే ఇప్పుడు ఒక 7 జిల్లాలు అయినాయి. అన్ని జిల్లాల కార్యనిర్వాహకాధికారులతోటి, తనిఖీదారులతోటి, అలాగే అక్కడ ఉన్నటువంటి అసిస్టెంట్ కమిషనర్స్, డిఈఓలతోటి అందరితోటి కూడా నిన్న ఆర్జేసీ గారి ఆధ్వర్యంలో వీసీ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా నేను కూడా వీసీ కండక్ట్ చేసి అందరికీ ఈ శివరాత్రి సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏర్పాట్లు, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ముఖ్యంగా శానిటేషను అన్నీ కూడా ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి కొన్ని కొన్ని దేవాలయాలు ఎక్కువ క్రౌడ్ వచ్చే దేవాలయాల్లో మరి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది సరిపోరు కాబట్టి చుట్టుపక్కల దేవాలయ సిబ్బందిని మేము డిప్యుటేషన్ మీద ఇప్పటికే ఆర్డర్స్ జారీ చేస్తున్నాం.